కాంగ్రెస్ పార్టీ కేవలం ముస్లిం ఓట్ల కోసం మతపరమైన రిజర్వేషన్ కల్పించి బీసీలకు తీవ్ర అన్యాయం చేస్తుందని రాజ్యసభ సభ్యులు లక్ష్మణ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ ఎన్నికల్లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మతపరమైన రిజర్వేషన్లను ఎత్తివేస్తున్నట్లు ప్రకటిస్తే వాటిపై అనేక దుష్ప్రచారాలు చేశారన్నారు. భాజపా పార్టీ ఎప్పుడూ మైనార్టీలకు వ్యతిరేకం కాదన్నారు. పశ్చిమ బంగాల్ హైకోర్టు తీర్పు అంగీకరించని మమతా బెనర్జీ వైఖరిని ఖండిస్తూ అంబర్పేటలోని పూలే విగ్రహానికి పూలమాల వేసి ఆయన నిరసన వ్యక్తం చేశారు.
బెంగాల్లో ఓబీసీల యొక్క హక్కులు కాలరాస్తూ ముస్లింలను దాదాపు డెబ్బై ఏడు వర్గాలను బీసీ జాబితాలో చేర్పించి అక్కడ మమతా బెనర్జీ ఓటు బ్యాంకు రాజకీయాలకు పాల్పడి బీసీల యొక్క హక్కులను కాలరాస్తా ఉంటే నిన్న కలకత్తా హైకోర్టు తీర్పు ఏదైతుందో ఈ యొక్క ఇండి విపక్ష కూటమి పక్షాలకు చెంపపెట్టు లాంటిది.